ఈరోజు మన కిచెన్లో ఎగ్తో ఒక రెసిపీని చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకే రకమైన ఎగ్ కర్రీస్ కాకుండా ఇలా అప్పటికప్పుడు ఒకసారి రెసిపీని చేసి చూడండి. నోరు బాగోలేనప్పుడు లేదా ఏదైనా కారంగా తినాలి అనిపించినా ఇలా ఎగ్ కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. నోటికి రుచిగా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా మిక్సీ జార్లోకి సరిపడినంత ఉప్పు, అలానే రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. వీలైతే ఈ ప్లేస్లో ఒక స్పూన్ వరకు ధనియాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. పావు స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు జీలకర్రని వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి పది నుండి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు చాలా చిన్నగా ఉన్నాయి, సో కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలను వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ రెసిపీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను మినపప్పు వేసి వేగించుకోవాలి. ఇలా ఆవాలు ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు కోడిగుడ్లను వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు గుడ్ల వరకు తీసుకుంటున్నాను. ఎక్స్ట్రాగా ఎగ్స్ వేద్దాము అనుకుంటే మరొక టూ ఎగ్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ని స్లో టు మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని ఎగ్స్ వేసుకుంటే అడుగున అంటుకోకుండా ఉంటాయి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టి కోడిగుడ్లు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఎగ్స్ అనేవి ఒకవైపు కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుక్ చేసుకున్న తర్వాత వీటిని అంతా రెండో సైడ్కి తిప్పుకుందాము. ఎగ్స్ని ఇష్టపడేవారు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయాలి. రెసిపీ ఎంత బాగుంటుంది మరి. ఇలా రెండో సైడ్కి అంతా తిప్పుకోవాలి. ఇలా రెండో సైడ్కి తిప్పుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి స్లో టు మీడియం ఫ్లేమ్ మీద రెండో వైపున కూడా కుక్ చేసుకోవాలి. మరొక ఐదు నిమిషాల వరకు స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఈ స్టేజ్లో అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనం చేసుకుంటున్న ఈ ఎగ్ రెసిపీ అనేది కారం కారంగా నోటికి చాలా బాగుంటుంది. స్పైసీనెస్ని ఇష్టపడేవారు ఈ రెసిపీని తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఎగ్ అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా ఒక పక్కకు జరుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన వెల్లుల్లి అనేది ఆయిల్కి పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకొని ఎగ్ని కారాన్ని అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గించడం వలన మనం వేసుకున్న వెల్లుల్లి కారం అనేది ఎగ్గుకి పట్టి అద్భుతంగా ఉంటుంది. మరొక రెండు నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క పది నిమిషాలు ఆగి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే అమృతంలా ఉంటుంది. వీలైతే కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసి ట్రై చేయండి. దాని రుచిని మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.